Visakha జిల్లా నర్సీపట్నం మున్సిపాలిటీ 24వ వార్డు దనిమిరెడ్డి వీధిలోని ఫిషరీసు కార్యాలయం పక్క నుండి లోపలికి 5 లక్షల రూపాయలతో సిమెంట్ రోడ్డును శంకుస్థాపన చేసేందుకు నర్సీపట్నం ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ హాజరయ్యారు. ఆయనతో పాటు నర్సీపట్నం టౌన్ అధ్యక్షులు కోనేటి రామకృష్ణ, వార్డు నాయకులు యాకా శివ, యాకా రాజబాబు, చింతకాయల దొరబాబు, మున్సిపల్ కమిషనర్ కనకారావు, ఏఈ రవికుమార్ తో పాటు దనిమిరెడ్డి నాగు తదితరులు పాల్గొన్నారు. మున్సిపాలిటీలోని మిగతా వార్డుల్లోని నాయకులు కూడా కార్యక్రమానికి హాజరవడం జరిగింది.
జై జగన్, జై జగన్, జై జగన్. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జనసేన నాయకత్వం, జనసేన నాయకత్వం, జనసేన నాయకత్వం, జనసేన నాయకత్వం. జై జగన్, జై జై జగన్, జై జగన్.
అనంతరం శివపురంలోని మరో 5 లక్షలతో సిమెంట్ రోడ్డును నిర్మాణం చేపట్టేందుకు శంకుస్థాపన పనులను ఆయన చేపట్టారు. అనంతరం వార్డులో ఆయన పర్యటన చేసి ఆ సిమెంట్ రోడ్డు వేస్తున్న లైన్లో ఉన్న మహిళలతో మాట్లాడారు. వారి యొక్క సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఎమ్మెల్యే ఈ సందర్భంగా వారితో మాట్లాడుతూ గత ఎన్నో ఏళ్లుగా ఇటువంటి రోడ్లన్నీ పూర్తి చేయడం జరగలేదని, తమ ప్రభుత్వం వచ్చాక ఇవన్నీ చేస్తున్నామని మహిళలకు తెలియజేస్తూ రానున్న స్థానిక ఎన్నికల్లో మీ అంత అభిమానం మళ్ళీ చూపించాలని ఆయన కోరారు. అనంతరం చాకల వీధిలో ఏర్పాటు చేసిన చేతిబోరును ప్రారంభింపజేసేందుకు మున్సిపల్ కమిషనర్ కనకారావు ప్రత్యేకమైన చర్యలు చేపట్టారు. దీనికి ఎమ్మెల్యేతో పాటు పట్టణ అధ్యక్షులు కోనేటి రామకృష్ణ, చింతకాయల దొరబాబు, ఏక శివ, ధనిమిరెడ్డి నాగు తదితరులు కార్యక్రమంలో హాజరయ్యారు. ఏక రాజబాబు తదితరులు కార్యక్రమానికి హాజరైన దృశ్యాలను ఇప్పుడు మనం చూస్తున్నాం.